శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. నేను వైకుంఠాన్నైనా విడిచి ఉంటాను, కానీ నా భక్తులను మాత్రం ఒక్క క్షణమైనా విడిచి ఉండలేనన్న దృఢ సంకల్పంతో భూలోక వైకుంఠమైన వెంకటాచలం మీద శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. తిరుమల పుణ్యక్షేత్రంలో ధ్రువమూర్తి, భోగమూర్తి, కొలువుమూర్తి, ఉగ్రమూర్తి, ఉత్సవమూర్తి అనే ఐదు విగ్రహమూర్తుల పంచబేరాల రూపేణ వేంచేసి ఉన్న శ్రీనివాస ప్రభువు కోరిన వారి కల్పతరువు, కావలనన్న వారికి ఘన మనోరథ సిద్ధిని ప్రసాదించే గురుతర దైవం, గురుతైన దైవం, తన్మయించి నుతించే వారికి ఆనందరూపం. ఇలా పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవంగా భాసిస్తూ ఉన్న పరంధాముని పంచమూర్తుల అద్భుత వివరాలతో పాటు తిరుమల శ్రీవారి ఆలయంలో అడుగడుగునా నిక్షిప్తమై ఉన్న ఆసక్తికరమైన అనేక విషయాలను, మరెన్నో విశేషాలను ఈ గ్రంథంలో చదువుతూ వింటూ తద్వారా ఆనంద నిలయుని ఆలయ ప్రాంగణంలో విహరిస్తూ ఉన్న దివ్యానుభూతిని పొందండి.